ఆరు పర్సెంట్ సార్, ఆరు పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళు నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్న పార్టీని అరేంజ్ చేస్తారంట. ఆరు శాతం ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళు నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్న పార్టీని అరేంజ్ చేస్తారంట. మీరు గెలిచినటువంటి సీట్లకి మీరు మాట్లాడే మాటలకి ఏమన్నా సంబంధం ఉందా?
అరుణ గారు
ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా మాతో పాటు లేడు, ఒక సర్పంచ్ లేడు, ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేదని చెప్పేసి ఇదే నోళ్లతోటి గత ఐదు ఐదు సంవత్సరాలు ఎగిరెగిరి పడ్డారు సార్. ఎగిరెగిరి పడ్డోళ్ళని ఒక్క తొక్కు తొక్కితే ఇప్పుడు ఎక్కడున్నారో కూడా కాని రావట్లేదు. అసలు ఎవరు ఎక్కడున్నారో భూతద్దం పెట్టి మేము స్టేట్ అండ్ వరల్డ్ మ్యాప్ లో కూడా ఎతకాల్సి వస్తుంది. రోజా ఎక్కడుంది, అంబటి రాంబాబు ఎక్కడున్నాడు, పేర్ని నాని ఎక్కడున్నాడు, వీళ్ళందరినీ ఎతకాల్సి వస్తుంది ఇవాళ. ఇదే నోటి తుత్తర మాటలు ఇంకన్నా మానుకుంటే కనీసం గ్రౌండ్ లో క్యాడర్ కన్నా భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతారు.
సార్ సార్ వర్మ గారు, సార్ సార్ వర్మ గారు,
లేదంటే సేమ్ యాజ్ it is గా అప్పుడు ఎగిరితే ఎట్లా ఇప్పుడు తొక్కి పెట్టాము, ఇప్పుడు ఎగిరితే ఇంకా అసలు కనుమరుగు చేయడం ఎంత ఎక్కువ సార్. మాకు ప్రజల్లో మార్పు వస్తే నూట
సార్ వర్మ గారు, సార్ వర్మ గారు, సార్ వర్మ
ఇస్తాను ఇస్తాను
యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు,
సార్ వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు,
ఇస్తాను
నూట యాభై ఒకటి నుంచి
వర్మ గారు ఒక్క
ఇస్తాను ఒక్క నిమిషం
పదకొండుకు
నిమిషం.
సూర్య గారు.
పడిపోయారు. అదే ప్రజల్లో మార్పు తీసుకొచ్చుకొని ఆ ఫార్టీ పర్సెంట్ క్యాడర్ ని మా వైపు తిప్పుకుంటే వీళ్ళంతా వీళ్ళ నాయకత్వం ఎంత సార్?